రామాయణం – భాగం ఒకటి. అయోధ్య, దశరథ మహారాజు మరియు రాముని జననం. అయోధ్య నగరం. అయోధ్య అనేది కోసల దేశానికి రాజధాని. ఈ నగరం ధర్మం, శాంతి, సంపదలతో వెలుగొందేది. ప్రజలు సత్యనిష్ఠులు, రాజుమాటకు విలువ ఇచ్చేవారు. క్రీటో దశరథ మహారాజు. అయోధ్యను పాలించిన రాజు దశరథుడు. ఆయన ధర్మవంతుడు, వాగ్దానం నిలబెట్టుకునే వ్యక్తి, ప్రజలను తన పిల్లలలా చూసుకునే రాజు. కాని ఆయనకు ఒక పెద్ద బాధ ఉంది. ఏంటంటే సంతానం లేకపోవడం.
దశరథుని భార్యలు. దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు. కౌసల్య పెద్దరాణి, ధర్మవంతురాలు. సుమిత్ర శాంతస్వభావం, త్యాగశీలి. కైకేయి ధైర్యవంతురాలు, మొదట మంచి మనసు కలది. సంతానం లేకపోవడంతో రాజ్యానికి వారసుడు లేడు. పుత్రకామేష్టి యాగం. వశిష్ఠ మహర్షి సలహాతో దశరథుడు పుత్రకామేష్టి యాగం చేస్తాడు. ఈ యాగాన్ని ఋష్యశృంగ మహర్షి నిర్వహిస్తాడు. యాగం ముగిసిన తర్వాత అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఒక పాత్రలో పాయసమిస్తాడు. పాయసం పంపిణీ. దశరథుడు ఆ పాయసాన్ని భార్యలకు పంచుతాడు. కౌసల్యకు, కైకేయికి, సుమిత్రకు రెండు భాగాలు. రాముని జననం. కొన్ని నెలలు తర్వాత నలుగురు కుమారులు జన్మిస్తారు. రాముడు కౌసల్యకుమారుడు, భరతుడు కైకేయి కుమారుడు, లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు సుమిత్రకుమారులు. రాముడు విష్ణువు అవతారంగా జన్మించాడు.